హాయ్ అండి. 10th class complete అయ్యాక ఏం చదవాలి, ఏ కోర్స్ చేయాలి, ఏమేమి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఏమేమి గ్రూప్స్ ఉంటాయి అనే కన్ఫ్యూజన్లో ఉంటాం. అండ్ మన సీనియర్స్ని అడిగితే కొంతమంది ఎంపీసీ తీసుకొని ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళు, లైఫ్ బాగుంటుంది, బైపీసీ తీసుకొని డాక్టర్ చేయి, లైఫ్ సెట్ అని అంటారు. లేదా పాలిటెక్నిక్ చేయి, జాబ్ ఫాస్ట్గా వస్తుంది, సిఈసి ఎంఈసి చేసి చార్టెడ్ అకౌంట్ చేయి అని అంటారు. సో అందరూ అన్నీ చెప్తారు, బట్ ఏం చేయాలి అనేది మనకి క్లారిటీ ఉండాలి. సో ఆ క్లారిటీ కోసం ఈ వీడియో అండి. What next after 10th? 10th తర్వాత మనకి ఎన్ని వేస్ ఉంటాయో చూద్దాం. మనకి ఎయిట్ వేస్ ఉంటాయండి ఆఫ్టర్ 10th. First one వచ్చేసి ఇంటర్మీడియట్, 2 ఇయర్స్ ఉంటుంది. నెక్స్ట్ పాలిటెక్నిక్ డిప్లొమా వచ్చేసి 3 ఇయర్స్ ఉంటుంది. నెక్స్ట్ ఐటీఐ వచ్చేసి 2 ఇయర్స్ ఉంటుంది. ట్రిపుల్ IT వచ్చేసి 6 ఇయర్స్ ఉంటుంది. పారామెడికల్ కోర్సెస్ వచ్చేసి మనకి 3 ఇయర్స్ ఉంటుంది. అండ్ ఏపీ ఎస్ఆర్జేసి వచ్చేసి మనకి 2 ఇయర్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ టర్మ్ కోర్సెస్ వచ్చేసి 6 మంత్స్ లేదా వన్ ఇయర్ ఉంటుంది. అండ్ అదర్ కోర్సెస్ కూడా అవి షార్ట్ టర్మ్ కిందకే వస్తాయి, షార్ట్ టర్మ్ కోర్స్ కిందకే వస్తాయి. అండ్ నెక్స్ట్ 10th తర్వాత ఏం ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయంటే పాలిసెట్ ఏపీ ఉంటుంది, టీఎస్ ఉంటుంది. నెక్స్ట్ ఏపీ ఆర్జేసీ వచ్చేసి ఏపీ ఉంటుంది, టీఎస్ ఉంటుంది. నెక్స్ట్ ఆర్జేయుకేటీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది ట్రిపుల్ ఐటీకి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇంటర్మీడియట్ అండి. ఇంటర్మీడియట్ వచ్చేసి మనకి 2 ఇయర్స్ ఉంటుంది. అందులో మనకి ఎంపీసీ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. అండ్ టూ లాంగ్వేజెస్ ఉంటాయి, సాంస్క్రిట్, తెలుగు అండ్ ఇంగ్లీష్ అనమాట. And BiPC, biology, physics, chemistry and two languages, Sanskrit, Telugu and English. ఇవి రెండు వచ్చేసి మనకి సైన్స్ గ్రూప్స్ అంటామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి CEC, civics, economics, commerce and plus two languages, Sanskrit, Telugu, English. And next HEC. HEC అంటే next history, economics, civics, two languages దాంతోపాటు. అండ్ నెక్స్ట్ ఎంఈసి అండి, maths, economics, commerce plus two languages, Sanskrit, Telugu and English. ఇవి మూడు వచ్చేసి మనకి ఆర్ట్ గ్రూప్స్ అంటామండి. మనము ఆర్ట్ గ్రూప్స్ అంటాము మూడింటిని. అండ్ నెక్స్ట్ మనం కింద చూసినట్టయితే మనకి ఇక్కడ సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి ఈ మూడు సోషల్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ అనమాట. సో వీటిపైన ఏమేం మనం చేయొచ్చు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకోవచ్చు, సిఏ, చార్టెడ్ అకౌంట్ చేసుకోవచ్చు, కంపెనీ సెక్రటరీ చేయొచ్చు, బీబీఏ, బీఏ ఎకనామిక్స్ చేయొచ్చు, మార్కెటింగ్ బీకామ్ చేయొచ్చు, economics, journalist, hotel management, teaching sectors, analyst, business sector management, ఇవన్నీ చేసుకోవచ్చు మనం ఈ గ్రూప్స్తోని. సో ఇదంతా మనకి ఇంటర్మీడియట్ పార్ట్ అనమాట. సో ఇంటర్మీడియట్ పార్ట్ ఇదంతా.
మనకి సెకండ్ వన్ చూసినట్టయితే పాలిటెక్నిక్ డిప్లొమా. ఇది వచ్చేసి 3 ఇయర్స్ ఉంటుందండి. దీనికి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏముంటుందంటే పాలిసెట్ రాయాలి. సో ఇందులో కోర్సెస్ ఏమున్నాయో నేను జస్ట్ నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. మెకానికల్ వచ్చేసి ఇందులో design, analysis, manufacturing, maintenance, mechanical system ఇవి ఉంటాయి. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ వచ్చేసి ఫౌండేషన్ బేసిక్స్ ఉంటాయండి, అండ్ ఫంక్షనింగ్ ఉంటుంది, అండ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ వచ్చేసి సివిల్. సివిల్లో designing, planning, maintenance, construction of roads, dams, bridges, buildings etcetera ఇవన్నీ సివిల్లో ఉంటాయి. Triple E, electrical and electronic engineering, power systems, circuit, signal processing, programming, electrical machines ఇవన్నీ త్రిబుల్ ఈలో ఉంటాయి. IT, information technology, computer related group అండి, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఉంటాయి ఇందులో. ఆటోమొబైల్స్ వచ్చేసి engineering, machines, thermodynamics, fluid mechanics, automotors, engines, electrical systems ఇవన్నీ ఇందులో ఉంటాయి. Electronics and communication deals with active electrical components such as analog electronics, digital electronics, consumer electronics, power electronics etcetera ఉంటుంది ఇందులో. బయోటెక్నాలజీ వచ్చి cell biology, microbiology, genetics, biochemistry, molecular biology, biostatistics ఉంటుంది. Next diploma in chemical engineering. ఇందులో chemical, raw materials and way of creating new materials, art of existing chemicals ఇవి ఉంటాయి. Next diploma in electrical engineering అనమాట. Study of design, development and maintenance of electrical system and their components, ensuring quality, safety, reliability and sustainability అనమాట. మనకి పాలిటెక్నిక్లో ఇంకా చాలా గ్రూప్స్ ఉన్నాయండి. So diploma in aeronautical technology, ఇందులో వచ్చేసి మనకి manufacturing and maintenance of various parts and tools of air flight capable machines. This course deals with design, manufacturing, service and testing of aircraft. And next diploma in agriculture, basic methodologies of farming, seed technology, animal husbandry, organic farming గురించి ఉంటుంది. Diploma in marine engineering, engineering of many marine vessels, boats, ships and the design of machinery, rigs etcetera. Diploma in mining engineering, mining practices, surface mining, blasting techniques in mines, mine machinery, rock Machineries etcetera. Diploma in leather technology, refining and production of leather. Diploma in textile technology, design and control of all aspects of fiber, textile and apparel process, products and machinery, natural and man-made materials, safety and healthy, waste and pollution control. Next one వచ్చేసి డిప్లొమా ఇన్ పెట్రోలియం టెక్నాలజీ. ఇందులో వచ్చేసి మనకి క్రూడ్ ఆయిల్ గురించి ఉంటుంది అండ్ న్యాచురల్ గ్యాస్ గురించి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి diploma in plastic technology, plastic processing machinery, mould design and fabrication, plastic testing and sufficient నాలెడ్జ్తోని మనకి ఇందులో చాలా గ్రూప్స్ ఉంటాయండి. కన్ఫ్యూషన్ లేకుండా మనం సెలెక్ట్ చేసుకొని చదవాలి. ఇందులో మనకి థర్డ్ వన్ వచ్చేసి ఐటీఐ అండి, Industrial Training Institute, 2 years ఉంటుంది ఇది. దీంట్లో courses fitter, different types of machines, pipes and structures and personalities and skill development, pipe joints, drilling, hydraulics and basics of computer ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్లో hardware systems, mini and micro computer networks, controlling of signal or group of mainframe etcetera ఉంటుంది కంప్యూటర్లో. నెక్స్ట్ సివిల్లో డ్రాఫ్ట్స్ మ్యాన్ ఉంటుంది. మెకానికల్లో radio and TV, motor vehicle, diesel, marine ఉంటుంది. ఇందులో దీనికి సంబంధించిన జాబ్స్ వచ్చేసి electrician, electrical, fireman and next వచ్చేసి plumber, main tools, welder, painter ఇలా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్త్ వన్ IIIT. ఇది వచ్చేసి మనకి 6 ఇయర్స్ ఉంటుంది. Rajiv Gandhi University Knowledge and Technology, based on 10th merit ఉంటుంది, లేదా RGUKT SET entrance exam రాయాలి. ఇందులో పీయూసీ ఫస్ట్ ఇయర్ ఉంటుంది, పీయూసీ సెకండ్ ఇయర్ ఉంటుంది, ప్లస్ బీటెక్. టోటల్ మనకి కంప్లీట్ 6 ఇయర్స్ ఉంటుంది అనమాట.
మనకి ఫిఫ్త్ వన్ వచ్చేసి
పారామెడికల్ కోర్సెస్ అండి. ఇది మొత్తం 3 ఇయర్స్ ఉంటుంది. ఇది మొత్తం మెడికల్ ఫీల్డ్ అనమాట. Diploma in medical laboratory technology, hospital food service management, biomedical instrumentation, hearing, language and speech, operation theatre technology, medical laboratory technology, radiography and medical imaging, nursing care assistants, medical record technology, sanitary inspection, OT technician and emergency medicine and laboratory technician. So and ఇలా చాలా ఉంటాయండి ఇందులో. X-ray technology, ECG technology, physiotherapy, anaesthesia technology, diagnosis, ఇవన్నీ మనకి పారామెడికల్ కోర్స్లో అవైలబుల్గా ఉన్న కోర్సెస్ అన్నమాట.
డిప్లొమా కిందకి వస్తుంది. And next sixth one APRTC, 2 years ఉంటుంది. గౌట్ కాలేజ్లో ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ అనమాట. అండ్ సిమిలర్ టు ఇంటర్మీడియట్ అండి. ఇందులో MPC, BiPC, CEC, MEC courses common ఉంటాయి. మొత్తం 2 ఇయర్స్ ఉంటుందన్నమాట. ఇక సెవెంత్ వన్ వచ్చేసి షార్ట్ టర్మ్ కోర్సెస్. ఇది 6 మంత్స్ లేదా వన్ ఇయర్ ఉంటుంది. Diploma in animation and VFX. అంటే ఇందులో creating cartoons, drawings, giving motions to drawings. ఇందులో జాబ్స్ వచ్చేసి మనకి animator, digital painter, video editor, game developer, graphic designer, etcetera. And diploma in mobile app development, diploma in 3D animation, diploma in cyber security, diploma in web designing, diploma in photography. ఇదంతా ఈజీ అని అనుకుంటారు, కానీ ఇందులో కూడా మనం చాలా కష్టపడితేనే ఇవి మనకి వస్తాయి, లేదంటే రాదండి. అండ్ మనకి చూసినట్టయితే ఎయిత్ వన్ వచ్చేసి మనకి షార్ట్ టర్మ్ కోర్సెస్. ఇది మెయిన్లీ మనకి గర్ల్స్కి ఉంటుందన్నమాట. So diploma in beauty culture, makeup artist, hair specialist, hair stylist, beauty journalist, skin analyst, nail care, etcetera. Diploma in fashion designing, diploma in cosmetology beauty, diploma in jewellery designing, fashion designing అనమాట. ఇందులో ఇవన్నీ ఉంటాయి. ఇది ఎయిత్ షార్ట్ టర్మ్ కోర్స్ అనమాట. గర్ల్స్కి అయితే చాలా యూజ్ ఉంటుంది దీంతో. సో మీకైతే ఇప్పుడు 10th తర్వాత ఏం చదవాలి అనేది అయితే క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా ఈ వీడియోతోని. సో మీరైతే 10th తర్వాత ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ కోర్స్ మీద దాని తర్వాత చదివే కోర్స్ గురించి కూడా తెలుసుకొని, మీరు కంప్లీట్ అవేర్నెస్ తెచ్చుకొని కోర్స్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మీ లైఫ్ చాలా బాగుంటుంది. లేకపోతే మళ్ళీ కన్ఫ్యూజన్లో పడిపోయి, వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకొని, అటు ఇటు కాకుండా అంతా హాఫ్ నాలెడ్జ్తోనే చదివితే లాస్ట్కి అందరిలానే అయిపోతుంది. సో కొంచెం యూనిక్గా థింక్ చేయండి. Thanks for watching.